Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. ఈ లోకంలో మనుషులను మనం చూసినట్లయితే మంచి పనులు చేసేటప్పుడు కంటే కూడా చెడ్డ పనులు చేసేటప్పుడే అటు ఇటు చూస్తూ ఉంటాం. ఎందుకంటే అది పాపమని తెలుసు. మరి ఈ యొక్క పాపాన్ని నలుగురు చూస్తారేమో, నేను చేస్తున్న పాపము నలుగురు చూసి నన్ను ఏదైనా అంటారేమోనని అటు ఇటు చూసి ఆ యొక్క పాపాన్ని చేయడానికి మనము ప్రయత్నిస్తూ ఉంటాము. అందుకని ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, అలా తిరగకుండా నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము అని ఇక్కడ దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. చూడండి, మరి అటు ఇటు తిరిగి చూసి ఎవరు నన్ను చూడటం లేదని చెప్పి, ఇంకా నేను చేస్తున్న పాపాన్ని ఎవరు గ్రహించలేరని చెప్పేసి ఆ యొక్క నాలుగు గోడల మధ్య చెడ్డ పనులు చేసేందుకు, అలాగే మరి ఆ యొక్క సెల్ ఫోన్స్లో చెడ్డ చిత్రాలను చూసేందుకు మనము ప్రయత్నిస్తూ ఉంటాము. నీ చుట్టూ ఉన్నవారు ఒకవేళ నిన్ను చూడకపోవచ్చేమో కానీ మరి పరలోకం నుంచే ఆ యొక్క తండ్రి నిన్ను చూస్తున్నాడు. నీ ప్రతి నడవడిక, నీ ప్రతి ఆలోచన, నీ యొక్క జీవన విధానం అంతా ఆ యొక్క యేసుక్రీస్తుకు తెలుసు. మరి నువ్వు ఎవరి కళ్ళు కప్పేసేసి నువ్వు పాపం చేస్తున్నావు? ఆ యొక్క దేవుడి కళ్ళనే దాచి నువ్వు పాపం చేయగలవా? ఒకసారి ఆలోచించుకో. ఆనాడు మోషే మరి ఎవరూ చూడటం లేదని ఐగుప్తీయుని చంపాడు. మరి ఆ యొక్క అవ్వ ఆదాము ఎవరు చూడటం లేదని ఆ యొక్క ఫలాన్ని తిన్నారు. మరి చివరికి ఏమైందండి? ఆ యొక్క పాపాన్ని దేవుడు చూశాడు. నువ్వు పాపం చేశావు కదా అని దేవుడు మరి వచ్చి అడిగినప్పుడు వారు సిగ్గుతో దాక్కున్నారు. మరి దేవుని యొక్క దృష్టిలో నీవు కూడా సిగ్గుపడేవాడివిగా ఉంటావా? లేదంటే దేవుని బిడ్డగా నీవు ఈ యొక్క లోకంలో పరిశుద్ధంగా జీవిస్తూ నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటావా అనేది నీ యొక్క చేతుల్లోనే ఉంది. లోకం వైపుకు చూసినంతకాలము మనము ఇటు అటు చూస్తూ పాపం చేసేవారిగానే ఉంటాం. కానీ దేవుని వైపు చూడగలిగే జీవితాన్ని మనము కలిగి జీవించినట్లయితే దేవుని యందు భయంతో మనము పరిశుద్ధంగా జీవించగలుగుతాము. మరి ఇటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవిద్దామా? ఈ యొక్క పాపపు క్రియల నుంచి మనము దూరంగా తొలగిపోదామా? ఈ యొక్క వాగ్దానము మీ యొక్క జీవితాలలో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమేనాయనా, ఎవరు చూడట్లేదని మేము చెడ్డ కార్యాలు చేయకుండా నాయన నువ్వు చూస్తున్నావు, నీవు మమ్మల్ని పరిశుద్ధులుగా నిర్మించావు అని చెప్పి భయం కలిగినైనా మీ అందరినైనా పరిశుద్ధంగా జీవించే బిడ్డలుగా మా అందరినీ కూడా మీరే కాచి కాపాడండి ప్రభా. లోకం ఎంతోగానో తండ్రి పాపిష్టిదినైనా అటువైపు చూస్తూ మా యొక్క జీవితాలు పాడు చేసుకోకుండా నీ వైపు చూస్తూ నాయనా మేము పరిశుద్ధులుగా ఈ యొక్క లోకంలో ప్రతి ఒక్కరికి మాదిరిగా జీవించే జీవితాన్ని మా అందరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.